శ్రీమన్మహాభారతము 154వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 128వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ జనమేజయ మహారాజా, భీమసేనుడు కనిపించటం లేదు, నువ్వెక్కడైనా చూశావా అని యుధిష్ఠిరుడు కుంతీదేవితో అనగానే కుంతీదేవి దుఃఖిస్తూ, నాయనా యుధిష్ఠిరా, నాకు భీమసేనుడు కనిపించలేదు, నా దగ్గరకు రానే లేదు. వెంటనే మీ తమ్ముళ్లతో కలిసి, ఇతర తమ్ముళ్లతో కలిసి భీముడిని వెతికే ప్రయత్నం చెయ్యి అని కుంతీదేవి పెద్ద కొడుకుతో ఆ రకంగా అన్న తర్వాత విదురుడిని పిలిపించి, ఓ పూజనీయ, ఓ విదురా, భీముడు కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళి ఉంటాడో తెలియటం లేదు. అందరూ ఉద్యానవనము నుండి వెనక్కి వచ్చేశారు, కానీ భీముడు ఒక్కడే రాలేదు, నా దగ్గరికి కూడా రాలేదు. అయితే భీముడిని చూస్తే దుర్యోధనుడికి ఎప్పటి నుంచో కొంచెం కంటగింపుగానే ఉంది. ఆ దుర్యోధనుడేమో క్రూరోసౌ దుర్మతి క్షుద్ర రాజ్యలుబ్ధ అనపత్రప. ఆ దుర్యోధనుడేమో స్వభావతః క్రూరుడు, దుర్మార్గుడు, నీచుడు, సిగ్గులేనివాడు, రాజ్యలోభము కలిగినటువంటి వాడు. అందుకని ఆ దుర్యోధనుడికి మన భీముడి మీద ఉండేటటువంటి కోపముతో భీముడిని చంపినా చంపవచ్చు. నా మనస్సు ఎందుకో కలత చెందుతోంది, నా మనస్సు దహించుకుపోతోంది. ఓ విదురా, వెతికే ప్రయత్నం చెయ్యవా అని కుంతీదేవి విదురుడితో అనగానే విదురుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కుంతీ, అట్లా అనకు, ఆ రకంగా మాట్లాడకు, మిగిలిన పిల్లలందరినీ చూడు. అయితే దుష్టుడైనటువంటి ఆ దుర్యోధనుడి గురించి మనము కనుక విచారిస్తే వాడు మిగిలిన నీ కుమారులను కూడా ఏమైనా చేయొచ్చు కదా, ఏం చేయలేదు.
వ్యాస మహర్షి ముందే చెప్పాడు, నీ కుమారులందరూ దీర్ఘమైనటువంటి ఆయుష్ కలిగినటువంటి వారే, వారికి ఏ విధమైనటువంటి ప్రమాదం కలగనే కలగదు. భీముడు ఆగమిష్యతి తే పుత్రః, తప్పకుండా వస్తాడు, నీకు ఆనందాన్ని కలిగిస్తాడు అని విదురుడు కుంతీదేవితో అన్నాడు. అని ఇక ఇంటికి వెళ్ళిపోయాడు. కుంతీదేవి ఆ మిగతా పిల్లలందరితోని ఇంట్లోనే ఉంది. ఆ తర్వాత తతః అష్టమేతు దివసే, 8వ రోజున నాగలోకములో నిద్రిస్తూ ఉండేటటువంటి భీమసేనుడు లేచాడు, నిద్రలేచాడు. భీముడు ఆ లోపల ఉన్నటువంటి రసం శరీరములో పూర్తిగా జీర్ణము కాగానే ఇక లెక్కలేనంత బలాన్ని పొందాడు. తనంతట తానే నిద్రలేచాడు. అట్లా మేలుకుంటూ ఉండేటటువంటి ఆ భీముడిని చూసి అక్కడ ఉన్నటువంటి నాగులందరూ ప్రసన్నముఖము కలిగి ఉండి అతనిని కుదుటపరుస్తూ భీముడితో ఈ రకంగా అంటూ ఉన్నారు, ఓ భీమసేనా, నువ్వు బ్రహ్మాండమైనటువంటి శక్తి సంపన్నమైన ఒక రసాన్ని త్రాగావు. దానితోని నీకు 10,000 ఏనుగుల బలం సిద్ధించింది. ఇక యుద్ధములో నిన్ను ఎవ్వరూ గెలవలేరు. ఈరోజు నువ్వు ఈ దివ్యమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి పవిత్రమైన జలముతో స్నానము చేసి ఇక ఇంటికి వెళ్ళు. ఓ భీమా, నువ్వు కనిపించకపోవటం వలన నీ సోదరులందరూ బాధపడుతున్నారయ్యా అని ఆ నాగులందరూ అన్న తర్వాత భీముడు స్నానం చేశాడు. మంచి తెల్లని బట్టలు కట్టుకొని తెల్లని పుష్పమాలలను ధరించాడు. ఇక అక్కడే నాగరాజు భవనములో నాగులందరూ భీమునికి ఆశీర్వచనాలు చేశారు. ఆ తర్వాత మంచి మంచి విషాన్ని కూడా హరించగలిగినటువంటి ఓషధులతో కూడిన మంచి ద్రవ్యాలతో కూడినటువంటి పరమాన్నాన్ని నాగులందరూ భీమునికి ఇచ్చారు. ఆ పరమాన్నమంతా కూడా భీముడు ఆరగించాడు, తినేశాడు. ఆ తర్వాత ఇక నాగులందరూ వీడ్కోలు చెప్పగానే ప్రసన్నమైన హృదయముతో భీమసేనుడు బయలుదేరుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.